కనిపించడం లేదు. వీరి ఆచూకీ తెలిసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంబంధిత నియోజకవర్గాల ప్రజలకి అప్పజెప్పాలని వినమ్రపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఎవరు కనిపించడం లేదు, ఎవరికి అప్పచెప్పాలి? 11వ నెల 11వ తారీఖున 11 గంటలకి 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా డుమ్మా కొట్టారు. జగన్ రెడ్డితో పాటు 10 మంది ఎమ్మెల్యేలు రాలేదు. మీ మీ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ఇంట్లో కూర్చొని నేను అసెంబ్లీకి రాను అని చెప్పడానికా? గెలిపించిన ప్రజల్ని గాలి కొదిలేసి కనపడకుండా వెళ్ళటం, మళ్ళీ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని డబ్బా కొట్టడం, మీ నియోజకవర్గాల్లో ప్రజలు అనుకుంటున్నారు అసలు ఎమ్మెల్యేగా గెలిపించిన దానికి మా సమస్యలు పట్టించుకోకపోగా అసెంబ్లీకి వెళ్ళి ఒక జవాబుదారీతనం లేదు, మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా అని అడగటం ఏంటని వాళ్ళు చెవు కొరికేసుకుంటూ అసలు అంత ఇది లేనప్పుడు ఎమ్మెల్యేగా రిజైన్ చెయ్యాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఎలక్షన్స్ ముందు మా అన్న సింహం సింగిల్ గా వస్తుంది, సింహం సింగిల్ గా పోరాడుతుంది, సింహం ఒకటే వస్తుంది, అది ఇది అని కారు కూతలు కూసారు మీ వాళ్ళు. మీరు మరి సింహం సింగిల్ గానే రమ్మంటున్నాం మేము కూడా. అది ఇప్పుడేమైంది? మిమ్మల్ని ప్రజలు 11 సీట్లు ఇచ్చి గెలిపించారు. ఆ సింహం సింగిల్ వచ్చి అసెంబ్లీలో వచ్చి మాట్లాడేది ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడడం కాదు, ప్రభుత్వం గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి, సీఎం గారి గురించి, డిప్యూటీ సీఎం గారి గురించి మీరు మా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కాదు. అదేదో అసెంబ్లీలో వచ్చి మీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడారా? అక్కడ మాట్లాడలేని దమ్ము మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ఎంతమందికి తెలుస్తుంది? జవాబుదారీతనం ఎక్కడొస్తుంది? మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, అసెంబ్లీకి రాలేను, అసెంబ్లీకి నేను రాను అన్నప్పుడు మీకు ఎమ్మెల్యే హోదా ఎందుకు? ఎమ్మెల్యేకి రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి. ఎలానో తల్లిని చెల్లిని హింసిస్తున్నావు, ఆడబిడ్డలంటే నీకు కనికరం లేదు. నీలాంటి ఉన్మాది, మీ పార్టీ ఉన్మాది పార్టీ గెలవడానికి ఇంకా 20 సంవత్సరాలు పడుతుందో 30 సంవత్సరాలు పడుతుందో అది కలే. ఇంకా నువ్వు రాజకీయాలకి దూరంగా ఉండి రాజకీయ సన్యాసం తీసుకొని ఇంట్లో కూర్చోవడం మంచిది. లేదా ప్రజల మధ్యలోకి వచ్చి నిన్ను గెలిపించిన ప్రజల కోసం నీతో పాటు ఇంకా 10 మంది వచ్చి పోరాడడం మంచిది. లేదంటే సన్యాసం తీసుకొని రిజైన్ చేసి ఇంట్లో కూర్చో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ 11 మంది ఎక్కడన్నా కనిపిస్తే ఆ నియోజకవర్గాల ప్రజలకు అప్పచెప్పాలని చెప్పి, సమస్యల పట్ల పోరాడాలని చెప్పి, చెవు పట్టి మెలేసి గుంజులు పెట్టి చేయించాలని చెప్పి మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తున్న ప్రజలకి జై జనసేన, జై హింద్.